అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సంపుటి మురిసింది రెండో భాగం. ల్యాప్టాప్ల ద్వారా ఆ ఇద్దరు వీడియో చాటింగ్లో ఉన్నారు. నాకంటే నువ్వే బాగా హ్యాండిల్ చేయగలిగావు. ముమ్మాటికి ఆ కావ్య హట్ కాదు కాలేదు మెచ్చుకుంటుంది సంపుటి. అఫ్కోర్స్ నీ ట్యాక్లింగ్ నీది. ఏమైనా మన మోటివ్స్ ఒకటేగా, ఎదుటివారిని హట్ చేయకుండా మనం సర్వైవల్ అవ్వాలి, అవుతున్నాం అన్నాడు రాఘవ. సంపుటి తేలికవుతుంది. ఆ పిమ్మట ఆ ఇద్దరి ముచ్చట్ల తీరు స్టడీస్ వైపు మల్లుతూ కొనసాగుతుంది. రెండేళ్ల తర్వాత సంపుటి రాఘవ బీఎస్సీ డిగ్రీకై కాలేజీలో చేరారు. తమ తమ ఊళ్ళల్లో ఇద్దరూ అనుకున్నారు ఎట్టి సెట్ల జోలికి పోకుండా బీఎస్సీ డిగ్రీ పొందాలని. ఆ ఇద్దరికి ఇంటర్మీడియట్లో కావ్య శ్రీహరిల నుంచి మరెట్టి ఆటంకాలు ఎదురుకాలేదు. తమ తమ స్టడీస్పై పట్టుగా ఫోకస్ చేస్తూ ఆ ఇద్దరు ఇంటర్మీడియట్లో తమ తమ కాలేజీలో ఉత్తమ స్థాయిని నిలిచారు. ఆ ఇద్దరు బీఎస్సీలో కోరి చేరడానికి కారణం ఆ ఇద్దరికి కెమిస్ట్రీ సబ్జెక్ట్ మీద మక్కువ ఎక్కువ. ఆ సబ్జెక్ట్ను మరింతగా తమ హక్కున చేర్చుకోవాలని తాము తపిస్తున్నారు. కెమిస్ట్రీ సబ్జెక్టులో మంచి గ్రిప్పు సాధించి దాన్ని సాధ్యమైనంత మేరకు సామాన్య విద్యార్థికి సులభ తరహాన నేర్పాలని ఆ ఇద్దరూ తలుస్తున్నారు. అందుకే వాళ్ళిద్దరూ టీచింగ్ వైపు మొగ్గి ఉన్నారు. తమతో పాటు చదివిన వారు ఎక్కడ ఎందులో చేరారో కూడా సంపుటి రాఘవలు పట్టించుకోలేదు. ఆ తోవనే శ్రీహరి కావ్యలు కూడా కొట్టుకుపోయారు. మూడేళ్ల తర్వాత పేరెంట్స్ ప్రోత్సాహంతో సంపుటి రాఘవ కెమిస్ట్రీ సబ్జెక్టుపై పీజీ డిగ్రీకై ఒక రిప్యుటేషన్ పొందిన యూనివర్సిటీలో దూరాభారం అయినా చేరారు. అక్కడ హాస్టల్ సదుపాయాలను వినియోగించుకుంటున్నారు. క్లాసులప్పుడు తరగతులకు తప్పక హాజరవుతూ మిగతా అప్పుడు లైబ్రరీ నుండి పొందిన బుక్స్తో పట్టుగా కెమిస్ట్రీ సబ్జెక్టు గ్రిప్కై శ్రమిస్తున్నారు. డిగ్రీ చదువప్పుడు ఇప్పుడు చదువప్పుడు తోటివారు తమను గేలి చేసినా చేస్తున్నా ఏమన్నా ఏమంటున్నా తమ తోవన తాము పోతున్నారు సంపుటి రాఘవ. అలాగే అవకాశం మేరకు వివిధ విధాలన చదువులో ప్రశంసనీయులు అవుతున్నారు. రెండున్నర ఏళ్ల తర్వాత హైదరాబాద్ నుండి సంపుటి తన పేరెంట్స్ను తోడ్చుకుని విశాఖపట్నం వెళ్ళింది రాఘవ ఆహ్వానము మేరకు. ఆ ఇరు కుటుంబ సభ్యులు శ్రీకర్ ఇంట హాల్లో సమావేశమై ఉన్నారు. రాఘవ చెప్పాడు. సంపుటితో ఆల్రెడీ మాట్లాడాడట, తను పెద్దల ఇష్టం అనేసిందట చెప్తున్నాడు శ్రీకర్. సంపుటి ఆ కబుర్లు మాకు చెప్పి ఉంది. ఆ కారణం చేతనే మనం కలిసి మాట్లాడదామని వచ్చాం అన్నాడు ప్రమద. అప్పుడే సంచిక ఫోన్లో మాట్లాడుకోవచ్చు అన్నా, ముఖాముఖిగా కలిసి మాట్లాడితే బాగుంటుందని సంపుటి కోరింది చెప్పింది. ఆ వెంబడే ఆ కారణం చేతనే నేనే చొరవై మిమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మనమని ఆహ్వానించాను చెప్పాడు రాఘవ. యా యా that మనం ఇలా కలిసి చాన్నాళ్ళయిందిగా, అందుకే నాలుగు రోజులు పనులన్నీ పక్కన పెట్టేసి బయలుదేరి వచ్చేశాం కల్పించుకుంది సంచిక. సంతోషం అంది వాగ్దేవి. అంతా హాయ్ అయ్యారు. పీజీ డిగ్రీలు పొందే వరకు మా ఇష్టం అన్న మేము మీ పెద్దలకు చొరవ ఇవ్వడం ఇక మా ధర్మము చెప్పింది సంపుటి.
ఆ వెంటనే అవునవును, మా పీజీలు పూర్తయ్యాయి. తదుపరి మాకై మీ యోచన ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాం అన్నాడు రాఘవ. అర నిమిషం తర్వాత మీకంటూ ఏమైనా యోచన ఉందా అడిగింది సంచిక సంపుటి రాఘవలను. యా, అది ముందు మీరు తేల్చండి అనేసింది వాగ్దేవి. సంపుటి రాఘవ మొహాలు చూసుకున్నారు. ప్రమద శ్రీకర్ ఇంకా ఏమీ మాట్లాడడం లేదు. మా ఇద్దరం కెమిస్ట్రీ సబ్జెక్టులో గట్టి గ్రిప్పింగ్ కోరుకున్నాం. ఆ పట్టును పొందాం. సో హ్యాపీ చెప్పాడు రాఘవ. యా యా అనేసింది సంపుటి. So with the same grip you got on that subject, you too can find a new theory or formula చొరవగా అన్నాడు శ్రీకర్. సంపుటి రాఘవ మళ్ళీ మొహాలు చూసుకున్నారు. సంచిక వాగ్దేవి ఏమీ అనలేదు. కానీ ప్రమద మాత్రం కథ అన్నట్టు తలాడించాడు. మాకు టీచింగ్ అంటే ఇష్టం ఇంచుమించు కోరస్లా సంపుటి రాఘవ చెప్పారు. ఫైన్, then further opinions ఎందుకు టక్కున కలగజేసుకున్నాడు శ్రీకర్. అదే అదనుగా అవును, టీచింగ్కే లెక్చరర్గా వెళ్ళవచ్చు, మీకు ఆ వర్త్ ఉందిగా అనేశాడు ప్రమద. అప్పుడే the motive of both of us is చెప్తూ ఆపాడు రాఘవ. అప్పుడు అతడి చూపు సంపుటి వైపున ఉంది. సంపుటి కలగచేసుకుంటూ మేము ట్యూటర్స్గా ఆ సబ్జెక్ట్ని మాత్రమే స్టూడెంట్స్కి మాదైన శైలిన నేర్పాలని తలుస్తున్నాం. అందుకు ప్రైవేట్గా ట్యూటోరియల్ ఇన్స్టిట్యూట్ని నిర్వహించాలనుకుంటున్నాం చెప్పింది. అక్కడ పెద్దలు వెంటనే ఏమీ అనలేదు. పిల్లల్నే చూస్తున్నారు. అందుకు హైదరాబాదు మంచి అనుకూలంగా ఉంటుంది చెప్తుంది సంపుటి. విశాఖపట్నం మంచి ప్లేస్ అవుతుందని నేనంటున్నాను చెప్పాడు రాఘవ. ఇక్కడే మాకు పొంతన కాక ఇలా మిమ్మల్ని సంప్రదించతలిచాం అంది సంపుటి. ఇద్దరూ కలిసి ఉండి చేద్దామనుకుంటున్నారా టక్కున ప్రశ్నించాడు శ్రీకర్. అవునవును అన్నట్టు సంపుటి రాఘవ తలలాడించారు. ఆ వెంబడే అలాగైతేనే మా ఇద్దరం చేదోడు వాదోడు మాదిరిన మరింత నాణ్యమైన టీచింగ్ స్కిల్స్ను అందించగలమనుకుంటున్నాం చెప్పింది సంపుటి. తలాడించాడు రాఘవ. గుడ్, నిజమే, తొలుత మీరు ఉమ్మడిగా కాన్ఫిడెన్స్ని కూడా తీసుకోవడం ఉత్తమం. బట్ ఎక్కడ ఉండి అన్నది ప్రశ్న ఆగాడు శ్రీకర్. అప్పుడే హైదరాబాద్లో కానిద్దాం అనేశాడు ప్రమద. శ్రీకర్ ఏదో అనబోతుండగా తొలుత హైదరాబాద్లో కానివ్వండి, తర్వాత విశాఖపట్నంలో మనం మీ బ్రాంచ్ మాదిరిగా మీ సర్వీసులను మొదలెట్టండి చెప్పింది సంచిక. ఆ వెంబడే అక్కడైనా ఇక్కడైనా మీరు వసతి అవస్థలు ఏమీ పడనక్కర్లేదు, అక్కడ ఇక్కడ మీ పెద్దలుగా మేము ఉండనే ఉన్నాం అంది. అప్పుడు వాగ్దేవి చూపు శ్రీకర్ వైపున ఉంది. శ్రీకర్ మాత్రం సంపుటి రాఘవల్ని చూస్తూ వెల్, చాయిస్ మీదే, మొదట అటా ఇటా తేల్చుకోండి అనేశాడు. అప్పుడే రాఘవ are you sure అన్నాడు తండ్రిని చూస్తూ. Why not అనేశాడు శ్రీకర్. రాఘవ చూపు తిప్పి సంపుటిని చూస్తున్నాడు. అప్పటికే సంపుటి రాఘవనే చూస్తుంది. నా పరిశీలన ప్రకారం తొలుత హైదరాబాద్ బెటర్ అనుకుంటున్నాను అంది సంపుటి. సరే అలానే అనేశాడు రాఘవ. ఆ వెంటనే మీ ఇరువురి కొత్త అడుగుకు మనసారా welcome చెప్పింది సంచిక. యా అన్నాడు ప్రమద. ఇలాగైనా మన ముఖాముఖీలు తరచుగా కాగలవు నవ్వాడు శ్రీకర్. వాగ్దేవి సరళంగా తలాడించేసింది.
ఏడాది తర్వాత సంపుటి రాఘవల ట్యుటోరియల్ ఇన్స్టిట్యూట్ అనతి కాలంలోనే పర్ఫెక్ట్ స్థాయిని చేరింది. అందుకు సంపుటి రాఘవల పటిమైన స్కిల్స్ కారణమంటే అతిశయోక్తి కానే కాదు. వీళ్లను లోకల్ మరియు నాన్ లోకల్ ప్రైవేటు విద్యా సంస్థ నిర్వాహకులు కోరి కలిశారు. తమ సంస్థల్లో కెమిస్ట్రీ సబ్జెక్ట్ బోధించమని కోరారు. మంచి ఆఫర్స్ గుప్పించారు. కానీ సంపుటి రాఘవలు అటు మొగ్గలేదు. వీలైనంత వేగిరంగా తమ ఇన్స్టిట్యూట్ బ్రాంచీలను వివిధ చోట్ల తామే నెలకొల్పాలని తలుస్తున్నారు. అందుకు ఇరువురి పెద్దలు సమ్మతి సహకారాలు అందించుటకు సిద్ధమై ఉన్నారు. పెద్దల సలహాల మేరకు సంపుటి రాఘవ తమలా కొంతమంది ట్యూటర్స్ను ముందుగా సిద్ధపరచుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకై తమకు కావలసిన టెస్టిమోనియల్స్ తెలుపుతూ ప్రకటనలు ఇచ్చారు. ఇంటర్వ్యూకు వచ్చిన శ్రీహరిని చూసిన సంపుటి కాసింత జలదరించింది. తల తిప్పి తన పక్క కుర్చీలో ఉన్న రాఘవను చూసింది. రాఘవ మాత్రం తమ ఎదురుకు వచ్చిన శ్రీహరిని చూస్తూ ప్లీజ్ సిడౌన్ అంటున్నాడు. శ్రీహరి వాళ్ళ ఎదురున ఉన్న రెండు కుర్చీలో ఒక దాంట్లో కూర్చున్నాడు. మీ సర్టిఫికేట్స్ చూపండి అడిగాడు రాఘవ. శ్రీహరి తనతో తెచ్చుకున్న ఫైల్స్ని రాఘవకు అందించాడు. సంపుటి ప్రేక్షకురాలిగా ఉంది. కొద్ది నిమిషాల్లోనే ఆ ఫైల్ని సంపుటి వైపు టేబుల్ భాగంలోకి తోస్తూ చూడు చెప్పాడు రాఘవ. ఆ ఫైల్ తెరిచి చూస్తుంది సంపుటి. అంతలోనే మీరు చేస్తున్న జాబ్ని వదిలేసి మా వైపుకు రాబోతున్నారా అడిగాడు రాఘవ. అవును అన్నాడు శ్రీహరి. మా ప్రకటన పూర్తిగా మీకు అర్థమైందా తిరిగి ప్రశ్నించాడు రాఘవ. అయింది పొడి పొడిగానే ఆన్సర్ ఇస్తున్నాడు శ్రీహరి. అప్పుడే ఫైల్ను మూసి శ్రీహరిని చూస్తూ రెండు వారాల మా ఓరియంటేషన్ ప్రోగ్రాం తర్వాత ఎంపిక కాగలిగితే నాలుగు వారాల ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాత సెలక్షన్ ద్వారానే మీకు జాబ్ చూపగలం చెప్పింది సంపుటి. ఆ వివరణ మా ప్రకటనలో ఉంది కలగచేసుకున్నాడు రాఘవ. తెలుసు అన్నాడు శ్రీహరి. రాఘవ సంపుటి మొహాలు చూసుకుంటుండగా మీ సంస్థ గురించి బాగా తెలిసింది. అవకాశం వస్తే మీ సిస్టంలో పనిచేయాలి అనుకుంటున్నాను చెప్పాడు Srihari. Please wait in the waiting room చెప్పింది సంపుటి. ఎంతవరకు అడిగాడు Srihari. Between ten to fifteen minutes చెప్పింది సంపుటి. రాఘవ సంపుటినే చూస్తున్నాడు. శ్రీహరి లేచి బయటికి నడిచాడు. కాల్బెల్ నొక్కింది సంపుటి. బయట బాయ్ లోపలికి వచ్చాడు. అతడితో మన ముందున్న పేపర్స్ని చూస్తూ ఇంకా పది మంది ఉన్నారుగా, బ్రేక్ తీసుకుంటున్నాం, తిరిగి పిలిచాక వరుసగా పంపండి చెప్పింది సంపుటి. ఆ బాయ్ వెళ్ళిపోయాడు. ఏంటి సంపుటి, ఏమైంది, బ్రేక్ ఎందుకు అడుగుతున్నాడు రాఘవ. ముందు వచ్చిన క్యాండిడేట్ శ్రీహరి ఇంటర్మీడియట్లో నాతో చదివాడు, నీకు గుర్తు ఉండే ఉంటుంది. అప్పుడు నా వెంట లవ్ అంటూ పడింది ఇతడే చెప్పింది సంపుటి. అవునా, నీ రిఫ్యూజ్ ఫేస్ చేసింది ఇతడేనా అడిగాడు రాఘవ. ఇతన్ని మనతో కలుపుకోగలమా అడిగింది సంపుటి. Why not, అయినా మనకు కావాల్సినవి నాలెడ్జ్, స్కిల్స్, మన నామ్స్కి తగ్గట్టు కుదిరితే చేర్చుకోవచ్చు చెప్పేశాడు రాఘవ.
ఆ వెంబడే, అయినా అప్పుడు నువ్వు కాదనగా ఇతడు సవ్యంగా తప్పుకున్నాడుగా, సో ఇతడి బిహేవియర్ సాఫీయే అనుకోవచ్చు. నువ్వు ఏమంటావ్ అన్నాడు రాఘవ. సరే నీ ఇష్టం, మనకు కావాల్సినవి ఇతడికి ఉన్నాయి, ట్రైనింగ్ వరకు చూద్దాం చెప్పింది సంపుటి. Are you okay రెట్టించాడు రాఘవ. Yeah yeah అనేసింది సంపుటి. రాఘవ కాల్బెల్ నొక్కాడు. బయట బాయ్ వచ్చాడు. శ్రీహరి గారిని మరోమారు పంపు చెప్పాడు రాఘవ. బాయ్ బయటికి వెళ్ళి శ్రీహరిని లోనికి పంపాడు. శ్రీహరిని చూస్తూనే రండి కూర్చోండి అన్నాడు రాఘవ. శ్రీహరి కుర్చీలో కూర్చున్నాడు.